నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. hyderabad సిటీలో 2 BHK and 3 BHK flats కోసం చూస్తున్నారండి? అయితే ఈ వీడియో మీకోసమే అండి. hyderabad సిటీ కూకట్‌పల్లి మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ఫ్లాట్స్. సో ఈ ఫ్లాట్స్ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఈ మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తున్నాయండి. 2 and 3 BHK flats అయితే ఉన్నాయండి సేల్కి. లొకేషన్ వచ్చేసి కూకట్‌పల్లి అండి, శ్రీకృష్ణానగర్ అండి. కూకట్‌పల్లిలో మెట్రోకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. కూకట్‌పల్లి మెట్రోకి 1 కిలోమీటర్ దూరం అండి, అంతేనండి. ఇది అక్షర స్కూల్ ఉన్నది కండి, అక్కడ వస్తుందండి అపార్ట్మెంట్, నియర్ అక్షర స్కూల్ అండి. ఇక్కడ మొత్తం 4 ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. ఈ సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయండి ఫ్లాట్స్ అన్నీ కూడా. 3 BHK flat వచ్చేసి 1690 SFTతో వస్తుందండి. 3 BHK flat undivided share వచ్చేసి 74 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 1690 SFTతో వస్తుంది. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 90 lakhs అండి, 90 లక్షలు 3 BHK flat అండి ఇది. అలాగే ఇక్కడ మరో 3 2 BHK flats అయితే ఉన్నాయండి, అవి కూడా మనం తెలుసుకుందాం. 2 BHK flat వచ్చేసి 1200 SFTతో వస్తుందండి ఒకటి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 52 స్క్వేర్ యార్డ్స్ అండి. అది 52 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది అన్డివైడెడ్ షేర్. ఇవన్నీ కూడా అండి సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్స్ అండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి 65 lakhs అండి, 65 లక్షలు అండి ఈ 2 BHK flat price వచ్చేసి. అలాగే ఇక్కడ మరో 2 BHK flat కూడా ఉందండి. ఇది వచ్చేసి 1230 SFTతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 54 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 68 lakhs అండి. ఇది 2 BHK flat అండి, 68 lakhs. కూకట్‌పల్లి మెట్రోకి జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. ఇంకా మరో 2 BHK flat ఉందండి. ఇది 1225 SFTతో వస్తుందండి. 53 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ వస్తుందండి దీనికి. 53 స్క్వేర్ యార్డ్స్ అండి. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, కింద సెల్లార్ చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ వచ్చేసరికి 67 lakhs అండి, 67 లక్షలు. కూకట్‌పల్లి మెట్రోకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో వస్తుంది అపార్ట్మెంట్ అయితే. సో మీకు ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.